ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Pulivendula Ashok YouTube channel. ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే చాలా అయితే వస్తున్నాయి మన దాంట్లో. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మెయిన్ ఇప్పుడు చెప్పే విషయం ఏంటంటే, ఎవరైనా సరే చెట్లు తెప్పించుకుంటున్నారు అంటే ఫస్ట్ ఎవరైతే డీలర్ ఉంటారో అన్న ఎన్ని ఆకులతో ఉన్నాయని ఒకసారి అడగండి. ఎందుకోసం ఈ మాట అంటున్నా అంటే, ఇప్పుడు వచ్చేసి మనకు ఈ జయశ్రీ అనమాట. ఒక ట్రేకి వచ్చేసి ఆరు ప్లస్ ఇంటూ నాలుగు ఇరవై నాలుగు మొక్కలు ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి మనకు ఐదు ఆకులతో ఉంది, ఐదు నాలుగు ఆకులతో ఉంది. చూస్తున్నారు కదా, ఒకటి రెండు మూడు నాలుగు, ఇది ఐదవది సుడి. మనకు నాలుగు ఆకులతో ఉన్నా కానీ చెట్టు బతికేకి అవకాశం ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇది మనం ఒక ఐదు రోజులు పెంచగలిగితే దగ్గర దగ్గర ఒక బెత్తడెత్తు పెరుగుతుంది. మనం మొక్క నాటినా కానీ కొంచెం వేడిని తట్టుకుంటుంది, వాటర్ సోర్స్ ఉన్నా లేకపోయినా అంతో ఇంతో మ్యాక్సిమం సేవ్ చేయగలుగుతుంది, మొక్క బతకగలుగుతుంది. నువ్వు పంట పండేది పక్కన పెడితే విషయం అది లాస్ట్లో చూసుకుంటాం. బట్ కాకపోతే చెట్టు అయితే మనకు బతకాలి. ఇప్పుడు చూడండి, ఇవి చూడండి, ఇవి రెండు ఆకులతో ఇచ్చారు మనకు. వచ్చేసి ఈ మొక్క ఏదైతే మనం జయశ్రీ మొక్క తీసుకున్నామో ఈ పొద్దు పదహైదు రూపాయలతో తీసుకున్నాం. ఇవి వచ్చేసి నేను తీసుకునేది ఏంటంటే పదమూడు రూపాయలతో మొక్కలు. ఇప్పటికి మొక్కలు వచ్చుకున్నాక మనకు ఇంచుమించు వచ్చేసి పదమూడు రోజులు అయింది. పదమూడు రోజుల నుంచి పెంచుతున్నా కానీ ఏమాత్రం ఇంప్రూవ్మెంట్ లేదు. మీరు నేనైతే కంపెనీ వాళ్ళని తప్పు పట్టట్లేదు, ఇంకోరిని ఇంకోరిని తప్పు పట్టట్లేదు. మనం ఏదైతే మొక్క ఆర్డర్ పెట్టుకుంటామో వాళ్ళను అన్నా నాకు కనీసం అంటే ఐదు ఆకులు లేదా నాలుగు ఆకులు ఉన్నప్పుడు మొక్క ఇవ్వండి నా, లేదంటే అడుగు ప్రకారమైనా అంటే కనీసం ఒక అర్ధడుగన్నా మొక్క ఉండేది ఇవ్వండి నా అని అడగండి. ఎందుకోసం అంటే మనం కంపెనీలు తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఎందుకోసం అంటే ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ప్రతి ఒక్కరు అరటి మొక్కలు కావాలని చెప్పేసి ఫోన్ మీద ఫోన్ కొడుతున్నారు. వాళ్ళు అరవై రోజులకు డెబ్బై రోజులకు డెలివరీ ఇచ్చేటి ముప్పై రోజులకు ముప్పై ఐదు రోజులకు డెలివరీ ఇస్తున్నారు మొక్కలు. అవి ఏమవుతుంది, మన దగ్గర ఐదు రోజులు పది రోజులు మనకు మొక్కలు వచ్చినాయని మనం ఆనందపడుతున్నాం తప్ప ఐదు ఎట్లా ఇబ్బంది పడుతున్నాయి. చూడండి, ఒక ట్రేలో ఎన్ని మొక్కలు ఎట్లెట్లా ఇబ్బంది పడుతున్నాయో. మనం మళ్ళీ ఆ కంపెనీ వాళ్ళని ఇబ్బంది పెట్టాలని అయితే కాదు. దీంట్లో అయితే మన వాళ్ళు ఏం చేశారంటే, నేను ఒక ట్రేకి వచ్చేసి యాభై ఆరు మొక్కలు ఇచ్చినాడు. ట్రే చూస్తారా, మీకు బ్యాక్ సైడ్ చూస్తే సరిపోతుంది, ఎంత మటుకు అర్థమవుతుంది. ఈ ట్రేకి వచ్చేసి యాభై ఆరు మొక్కలు ఇచ్చినాడు. ఈ మొక్కలలో అది ఎప్పుడు డెవలప్మెంట్ కావాలి ఆ ట్రేలో? ఇట్లా ఈ విధంగా ట్రేలో మనకు డెవలప్మెంట్ కావాలంటే చాలా కష్టం. బట్ ఇతను ఇచ్చిండు, ఇతను పదహైదు రూపాయలు తీసుకున్నా కానీ బాధలే. ఇంత మటుకు మొక్క ఇచ్చాడంటే మనం ధైర్యంగా నాటచ్చు మొక్క. ఆల్రెడీ ప్లాంటేషన్ ఆడ వచ్చేసి నా నాటినే అనమాట. మీకు ఏదైతే చిన్న మొక్కలు కనిపిస్తున్నాయో ఇప్పుడు చూపించిన ఈ చిన్న మొక్కలు దీనిలో మంచి మంచి తీసి నాటినాయి అనమాట. ఇప్పుడు మనకు లెఫ్ట్ సైడ్ వచ్చేసి కొంచెం పెద్ద మొక్కలు ఉన్నాయి కదా, అవి క్యాడీలా మొక్కలు నాటినాయి అనమాట. అవి దీనికన్నా ఇంకా పెద్దగా వచ్చినాయి. క్యాడీలా మొక్క వచ్చేసి ఇరవై ఇరవై ఐదు పైసలు తీసుకుంటున్నారు, అంటే ఇరవై ఒక్క రూపాయి అనుకో అప్రాక్సిమేట్లీ.
ఆ లెక్క తీసుకున్నా కానీ మనకు మొక్క అనేది బతుకుతుంది. ఇప్పుడు నీకు పంట పండేది లాస్ట్ I mean తొమ్మిది నెలల తర్వాత అయితే ఇప్పుడు ఈ నెలలో నువ్వు కాపాడుకోవాలా అంటే చెట్టు అనేది నీట్గా అనేది కంపల్సరీ ఉండాలి. దీనికి చూడు ఇప్పుడు నీళ్ళు వేసినా ఎంత బ్రహ్మాండంగా ఉందో. దీనికి నీళ్ళు వేసినా అంతే, కిరసనాలు పేమనాలు వేసినా కానీ అట్లే ఉంటాయి. మనకు ఇట్లా దానిలో మనం చూసుకోలేనా కానీ విరిత్తి పొందుతుంది. మెయిన్ ఏంటంటే ఈ చెట్టుకు వేరు డెవలప్మెంట్ అనేది ఉండదన్నమాట, చాలా తక్కువ ఉంటుంది. ఇంత చిన్న మొక్కలో వేరు డెవలప్మెంట్ ఎప్పుడు కావాలా? ఈ చిన్నది ఉంటుంది కదా బకెటి అనేది డబ్బీ తిన్నా, దీంట్లో ఎప్పుడు ఏరు డెవలప్మెంట్ ఉండాలా? తిప్పి తిప్పి తిప్పితే పది ఏర్లు పట్టవు. దీంట్లో నీకు మొక్క ఏర్లు పడతాయి, దాంతోపాటు నువ్వు నీళ్ళు వేసినా కానీ దగ్గర దగ్గర మూడు గంటలు నాలుగు గంటలు స్టామినా పట్టుకోగలదు. మనం ఇప్పుడు సాయంత్రం నీళ్ళు వచ్చాం, మళ్ళీ రేపు పొద్దున్న నీళ్ళు వచ్చాము అంటే ట్వెల్వ్ అవర్స్ అది తట్టుకోగలగాల. అట్లాంటప్పుడు మొక్క డెవలప్మెంట్ అవుతుంది. కొంచెం నర్సరీ ఒకవేళ నర్సరీ వాళ్ళు చూసినా కానీ ఇబ్బంది లేదు అన్న ట్రేలు అనేది పెంచండి. మీరు ఆల్రెడీ ఇప్పుడు పదమూడు రూపాయలు తీసుకుంటున్నారు, ఇంకో రూపాయి తీసుకున్న ఇబ్బందులే. ఇప్పుడు ఈ విధంగా ఇస్తే చెప్పు, రైతు అయితే ఎంతో ఆతృతతో నాటాలని చెప్పేసి అన్నీ రెడీ చేసుకొని మొక్కలు అయితే తెప్పించుకుంటున్నాం. ఈ విధంగా జరిగితే ఎవరికైనా ఇబ్బందే కదా. ఇట్లా అని చెప్పి మళ్ళీ నా మీద పడి ఏడ్చే వాళ్ళు ఉన్నారు. ఆల్రెడీ కొన్ని కంపెనీ వాళ్ళు నాకే కాల్ చేశారు, అన్న మీరు మా కంపెనీ ఇట్లా బ్లేమ్ చేస్తున్నారని. మీ కంపెనీని నేనైతే బ్లేమ్ చేయట్లేదు, రైతులకైతే నేను సలహా ఇస్తున్నా. నేను ఇబ్బంది పడినా కాబట్టి ఈ మొక్కలు ఈ విధంగా జరిగితే రూపాయి రెండు రూపాయలతో పోదు, నీకు సంవత్సరం అంతా పంట ఉండాలి. నీకు ఇప్పుడు ఈ మొక్క నాటుకొని పొరపాటున ఏదైనా ఇబ్బంది జరిగిందంటే, మొక్క చనిపోయిందంటే నీకు ఒక మొక్క రెండు మొక్కలు చనిపోతే ఇబ్బంది లేదు, మొద్దు నాటుకోవడమో లేదంటే ఇట్లా ఏరే వాళ్ళు మొక్కలు ఇప్పించుకొని నాటుకోవడమో జరుగుతుంది. నీకు ఇట్లా తోట తోట ప్రాబ్లం జరిగింది అంటే ఈ ఎండలకు బతకాల. మనకు ఏప్రిల్ నెల ఇది ఫుల్ వేడి. ఈ నెలలో మనం మొక్కలు నాటుకునేది దానికంటే పది రూపాయలు సంపాదించుకుంటాము, రేట్ వస్తుంది, ముందే క్రాపు మనకు డబ్బులు వచ్చాయని తీసుకుంటాం. అలాంటప్పుడు ఈ మొక్క చనిపోతే ఏం చేస్తా అని చెప్పు. ల్యాబ్ వాళ్ళు చూస్తుంటారు నా వీడియోలో అయితే, నర్సరీ వాళ్ళు కూడా చాలా మంది చూస్తున్నారు. ఎవరిని బ్లేమ్ చేయడం అయితే కాదు. మీరు ఇప్పుడు ఈ మొక్కలు అయితే పంపించిండ్రు, జరిగింది జరిగింది. ఎవరికైనా సరే ఇప్పుడు ఇచ్చిన వాళ్ళకైతే ఇసిపెట్టి పక్కన పెట్టేసి తర్వాత వచ్చేసి మీరు కనుక ఏ విధంగా అయితే ఇట్లా కనీసం ఇది దీనిలలో కనుక ఇంకోటి ఉన్నాయి గ్లాసుల టైప్లో ఒకటి, ఇది వచ్చేసి ఇరవై నాలుగు ఇచ్చిండ్రు. గ్లాస్ టైప్లో నలభై ఎనిమిది మొక్కలది ఒకటి ట్రేలు వచ్చాయి, లాస్ట్ ఇయర్ వచ్చాయి. మన టీ గ్లాస్ పైన ఉంటాయి, అవి కొంచెం పెద్ద ట్రేలు వస్తాయి. ఒక నీకు ఇట్లా టమోటా బాక్స్కి వచ్చేసి ఒక సెట్టింగ్లో వస్తాయి. ఆ టైప్లో ఇటు కనుక మొక్కలు బాగున్నాయి దాంట్లో. ఎందుకంటే ఏర్లు అనేది డెవలప్ అయ్యేకి ఒక టీ గ్లాస్లో డెవలప్ అయ్యేకి దీనిలో డెవలప్ అయ్యేకి తేడా వస్తుంది. కొంచెం దాంట్లో ఉండేటైనా కానీ రైతులు తీసుకోండి. మరి ఇంత చిన్న దానిలో తీసుకున్నా మన దగ్గర పండియాల ఈ బతకాలంటే నర్సరీలో ఏమంటే క్లైమేట్ కూల్ ఉంటుంది, బతుకుతాయి. మనకు ఈ వేడికి ఈ వాతావరణానికి మనము దానికి తగ్గట్టు ఆహారం అందిలేం. ఎంతన్నా అనుకో దానికి తగ్గట్టు మనం అందిలేం. కొంచెం ఓ గంట నీళ్ళు లేట్ కావచ్చు, ఒక గంట నీళ్ళు లేట్ అయితే ఏమవుతుంది, వాడిపోతుంది.
నీళ్ళు లేటు కావచ్చు, సతవాలు లేటు కావచ్చు, అంటే మందులు స్ప్రేలు కావచ్చు. ఇంకో అతను రీసెంట్గా చెప్పాడు, అన్న మీరు ఏమాత్రం స్ప్రేలే అవసరం లేదు. ఎవరో కాదు, నర్సరీ అతనే నాకు చెప్పాడు. నర్సరీ అతనే మొక్కలు ఎవరైతే అందించారో ఆయన కంపెనీ పేరు అయితే వద్దు, మళ్ళీ మీరు అతన్ని బ్లేమ్ చేయాలని చూస్తారు. మీరు ఎటువంటి స్ప్రేలు చేయాల్సిన అవసరం లేదన్నా రోజుకు మూడు నుంచి నాలుగు సార్లు వాటర్ మాత్రం స్ప్రే చేయండి చాలు, వాటర్ మాత్రమే చాలు, వాటర్ కూడా నీట్గా చేయండి, స్ప్రే చేయండి అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. ఆ విధంగా చేసినా కానీ మన మొక్కలు అనేది డెవలప్మెంట్ అయితే అయినా కానీ మన మొక్కలు అయితే నాలుగు ఆకుల తర్వాతనే మేము ఇస్తాం డెలివరీ, లేకుంటే మేము ఇవ్వలేము. లేదు మీరు ఇమ్మంటే ఇస్తాను, ఎటువంటి గ్యారెంటీ నేను ఇవ్వలేను అని చెప్తున్నారు. మీరు కూడా అదే చెప్పండి, రైతులు కూడా అదే అడగండి, తీసుకొని ఎందుకు ఇబ్బంది పడాలి చూసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే చిన్న మొక్కలు తెచ్చుకొని ఇబ్బంది అయితే పడగాకండి. ఇప్పుడు ఈ మొక్కలు నాటాలన్నా వాళ్ళకి వెనక్కి పంపించాలన్నా లేదంటే దెబ్బలు వేయాలన్నా మీరే ఆలోచించండి. అందుకోసం చూసుకో. ఇదైతే జయశ్రీ తెప్పించిన అనమాట. ఇప్పుడు పదహైదు రూపాయలు తీసుకున్నారు. ఇప్పుడు డెలివరీ ఇచ్చింది. మొక్కలు బ్రహ్మాండంగా ఉన్నాయి. మెయిన్ ఏంటంటే మనకు మొక్కలు వచ్చినప్పుడు ఏ కంపెనీ అయితే వస్తున్నాయో ఆ కంపెనీ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్తో సహా ఎవరైతే అన్లోడ్ చేస్తున్నారో వాళ్ళ వీడియో కూడా తీసుకోండి. ఎందుకంటే ప్రాబ్లం అనేది ఎక్కడి నుంచి ఎట్లా వస్తుందో తెలియదు. చాలామంది వచ్చేసి తక్కువ నర్సరీల్లో మామూలు మనకు టమోటా మిరప పెట్టే నర్సరీల్లో కనుక తయారు చేస్తున్నారు అరటి మొక్కలు. వాళ్ళవి వచ్చేసి మనకు చేంజ్ చేయడము, తక్కువ రేట్లో వాళ్ళు తీసుకొని మనకు ఎక్కువ రేట్ ఇవ్వడం, ఇట్లాంటివి అనేది చాలా జరుగుతున్నాయి. కొంచెం చూసుకొని తీసుకోండి రైతులు. మనకు ఈ కంపెనీ మొక్కలు ఏవైనా సరే వచ్చే వెహికల్ మీద నెంబర్ ఉంటుంది, తర్వాత వాళ్ళు దింపే ట్రే ఉంటుంది కదా, దానిల మీద కూడా నెంబర్ ఉంటుంది. కొన్ని దానిలకు ఈ బాక్సుల మీద కూడా నెంబర్ ఉంటుంది, పేరు ఉంటుంది. ఏదైతే కంపెనీ వస్తుందో అది కూడా ఉంటుంది. దీని మీద అయితే లేదు, బట్ వీళ్ళు బాక్సుల మీద అయితే పేరు ఉంది. బట్ అది కొంచెం అయితే బెనిఫిట్ అనుకో, బట్ మొక్క అయితే బాగుంది. దీన్ని బట్టి మీరు కనుక మొక్కలు చూసి తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే రైతులకు తరమయ్యేటే తీస్తున్నా, ఓకేనా? అది మీ ఇష్టం.